హలో హాయ్ ఫ్రెండ్, సూజీ రవ్వతోనే ఉప్మాన్ కాదండి, దోశలు కూడా వేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ చెప్పుకుందాం. ఒక కప్పు సూజీ రవ్వను మిక్సర్ జార్లో వేసుకొని అరకప్పు అటుకులు, పావు కప్పు బియ్యపిండి, కొద్దిగా పంచదార వేసి పొడిలాగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఇప్పుడు పుల్లటి మజ్జిగ, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా సోడా వేసేసుకొని తగినన్ని నీళ్లు పోడ్చుకుంటూ దోశ పిండి ప్యాటర్న్ లాగా రుబ్బుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొద్దిగా జీలకర్ర వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న క్యారెట్, క్యాప్సికము, ఆనియన్స్ వేసి కలుపుకొని కొద్దిగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని తాలింపు చేసేసుకొని ఆ తాలింపుని కూడా పిండిలో వేసి కలుపుకొని వేడిగా కాగుతున్న పేనం మీద దోశ వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టి కాల్చుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే సూజీ ravadosa రెడీ అండి. దీన్ని సర్వ్ విత్ అల్లం చట్నీ కానీ, పల్లి చట్నీ కానీ, పుట్నాల చట్నీ కానివ్వండి. ఈ recipe కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.